హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోటకూర ఫ్రై ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము తోటకూరని మంచిగా వాష్ చేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. కలపాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని అంతము కలపాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత కలపాలి. మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీయాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కలపాలి. కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. దాని తర్వాత కలపాలి. దాని తర్వాత మూత పెట్టుకోవాలి. దాని తర్వాత ఉప్పు ఇంకా కారం వేసుకోవాలి. దాని తర్వాత దాన్ని మిక్స్ అయినట్టు కలపాలి. తోటకూర ఫ్రై రెడీ.